Hello
Hello
అన్నా,
చెప్పండి, ఎవరండి?
అదే ఈ ఫేస్బుక్లో ఏదో పెట్టినట్టున్నారు కదా,
ఏం పెట్టామండి?
అదే ఏదో ధర్మాల గురించి ఏదో పెట్టినట్టున్నారు కదా,
సార్ చదవండి, అక్కడ ఏముందో చదవండి, నాకు అర్థం కాలేదు.
మెసేజ్ల గురించి. నాకు తెలుగు రాదులే అన్న, నేను చదువుకోలేదు పెద్దగా.
మరి చదువుకున్నప్పుడు
మీకు ఎందుకు బాగా పెట్టండి, కామెంట్లు పెట్టండి, బాగా పెట్టి ఇంకా పోస్టులు పెట్టండి, అన్ని వాళ్ళని రెచ్చగొట్టండి. ముస్లిమ్స్ని కూడా గెలుకన్నా, వాళ్ళని కూడా గెలుకు,
పిలిచాం ఆల్రెడీ.
అందరిని గెలుకుదాం, బాగా రెచ్చగొట్టుకొని ఏంది ఒకరినొకరు తనుకుందాం, సరేనా?
అవును మరి రెచ్చగొట్టుకొని కాదు తమ్ముడు, ఒక మా అనుకోవాలి మరి. ఆ స్టేజీ తీసుకొచ్చింది పాస్టర్లే అన్నా.
నువ్వు కూడా వాళ్ళు వాళ్ళు వచ్చి వీళ్ళు వస్తే మొత్తం తనుకుందాం.
ఒక మాట వింటావా నువ్వు?
ఏమవుతుంది, వాళ్ళు వీళ్ళు తన్నుకోవాలా, మొత్తానికి మనమే ఇది చేసుకోవాలా, సరేనా?
అదే వినన్నా నువ్వు. అన్నా నువ్వు మాట్లాడేదే నేను చెప్పేది ఏమన్నా వింటావా అన్నా?
ఒకరినొకరు కొట్టుకుందామా? ఇప్పుడు చెప్పు.
ఏం లేదన్నా, ఈ పాస్టర్ లంజోడుకులు ఏం చేస్తున్నారంటే, మీరు హిందూ దేవుళ్ళు రాళ్ళు రప్పలు సైతాన్లు వాళ్ళని పూజిస్తే నరకానికి వెళ్తారు.
ఎందుకన్నా మనకి వాళ్ళతో ఎందుకు నీకు?
మేము ఇంతకుముందు భయంకర విగ్రహారాధికులం, వినాయకుడిని నమ్ముకున్నాం, వెంకటేశ్వర మాకు ఏం జరగలేదు, యేసుని నమ్ముకున్నాం, మొత్తం జరిగిపోయిందని చెప్తున్నారన్న ఈ నా కొడుకులు. మరి వదిలేద్దామా?
ఇప్పుడు ఒకటి, నువ్వేం చదువుకున్నా
భయంకరమైన విగ్రహారాధికుడిని నేను. ఒకప్పుడు తాగుబోతున్నా, యేసుని నమ్ముకొని మొత్తం మారిపోయా.
నువ్వేం చదువుకున్నా అన్నా?
నన్ను వెంకటేశ్వర మార్చలేదు, అల్లా మార్చలేదు అన్న.
అన్నా
మరి ఏందన్నా ఇది అన్న?
అన్నా నువ్వు చదువుకున్నావా?
అడిగిందాని చెప్పన్నా అన్న, అడిగిందాని చెప్పన్నా.
నువ్వు చదువుకున్నావా?
ఏంటి ఈ డైలాగ్ ఏంటి?
నేను చెప్తాను, నువ్వు చదువుకున్నావా? నువ్వు చదువుకుంటే చదువుకునే శైలి చెబుతా, మోటిగా ఉంటే మోటిగా శైలి చెబుతా.
విగ్రహ భయంకరమైన విగ్రహారాధికుడిని కాదు, ఏ యేసుని నమ్ముకున్నా మొత్తం మొత్తం మారిపోయింది కారిపోయింది అని చెప్తున్నా, దీనికి ఏం చెప్తావు అన్న?
నేను చెప్పేది ఒకటి, నువ్వు చదువుకున్నావా?
మరి
నువ్వు చదువుకున్నావా?
నేను చదువుకున్నానన్నా, నేను చదువు బైబిల్ చదివా, బైబిల్ ఆది కాడ నుంచి ప్రకటన గ్రంథం అరవై ఆరు పుస్తకాలు చదువుకున్నాను నేను.
ఎక్కడ చదువుకున్నా? బైబిల్ వద్దు, నువ్వు బైబిల్ చదువుకున్నా అంటే నేను అడిగేదేంది, నువ్వు చదువుకున్నావా మామూలుగా? నీ క్వాలిఫికేషన్ ఏంది?
ఏమన్నా నీకు చదువుకోకపోతే మాట్లాడకూడదా అన్న?
ఆహా కాదు, చెప్పేది అబ్బా.
మోడీ ఏం చదువుకున్నాడన్నా? మోడీ ఏం చదువుకున్నాడు? ఏడో క్లాస్ చదువుకున్నాడు, ఈరోజు టీ అమ్ముకునేవాడు ప్రధానమంత్రి అయ్యాడు.
సరే,
చదువుకోవడానికి నాలెడ్జికి సంబంధం ఏందన్నా?
ఇప్పుడు నువ్వు చదువుకున్నావా చదువుకోలేదా? నువ్వు చదువుకున్నావా చదువుకోలేదా?
నేను అదే అడుగుతున్నా, చదువుకుంటే ఏం, చదువుకోకపోతే నీకు వచ్చింది అన్నగేంటి?
నువ్వు చదువుకునే పని అయితే నీకు చెప్పే అర్థమవుతుంది, చదువుకోకపోతే మోటి శైలిలో చెప్పాలంటే మోటి శైలిగా చెప్తాను.
ఏందన్నా
నీకు నీకు ఎట్లా చెప్పాలంటే అది చెబుతాను అన్నా.
అదే చెప్పన్నా నాకు. అది నీకు నీకు ఎంత చేతనైతే అటు చెప్పు, నేను రెడీగా ఉన్నా వినటానికి.
నువ్వు చదువుకున్నావా?
అన్న నీకెందుకన్నా అది? నువ్వు చెప్పు, నీకేం చేతనైందో చెప్పు, నేను వింటాను.
నువ్వు చదువుకున్నావా చదువుకోలేదా? నాకు ఒక్క మాట చెప్పు ముందు.
నేను భయంకరమైన విగ్రహారాధికుణ్ణి, ఈ రాళ్ళను రప్పలను పూజించే వాళ్ళంతా సైతాన్లు, వాళ్ళు సైతాన్ బిడ్డలు అని చెప్పి చెప్తున్నారన్న. మరి ఏం చేద్దాం మరి?
నువ్వు చదువుకున్నావా లేదా చెప్పు, ఒక మాట చెప్పు.
నేను చదువుకున్నానన్నా.
ఎంత నీ క్వాలిఫికేషను?
నువ్వెంత చదివి నువ్వు చెప్పు, నువ్వెంత చదివి నువ్వు
నువ్వు ఎక్కడ దాకా చదివావు చెప్పు.
నువ్వేం చదివి నువ్వు చెప్పన్నా.
నేను డిగ్రీ చదివా, నేను డిగ్రీ చదివాను.
ఇప్పుడు నన్ను అడిగావు కరెక్టే, నువ్వేం చదివి నువ్వు?
నువ్వు ఎక్కడ దాకా చదివావు చెప్పు.
ఎవరు?
ఒక మాట నేను మాట్లాడినప్పుడు నువ్వు ఒక మాట మాట్లాడాలి, నువ్వు ఒక మాట మాట్లాడినప్పుడు నేను ఒక మాట మాట్లాడతా.
నేను గుంటూరు నుంచి నేను గుంటూరు నుంచి విజయవాడ దాకా చదివానన్నా. నేను గుంటూరు నుంచి విజయవాడ దాకా చదివా. ఇప్పుడు నువ్వు చెప్పు.
గుంటూరు నుంచి విజయవాడ దాకా చదివావా?
చదివా.
ఇప్పుడు నీకేం కావాలన్నా?
నేను గుంటూరు విజయవాడ చదివేవాడు, నీ నీకేం చెబుతాను ఇంకా?
ఇంత కాల్ చేసిను కొట్టుకుందామన్నావు, హిందువులు కొట్టుకు అవును కొడతారన్నా, గుద్దబాలు కొట్టే రోజులు ఉన్నాయి.
కొట్టుకుందామన్నా అడిగే
క్రిస్టియన్ని గుద్దబాలు కొట్టే రోజులు ముందర ముందర ఉన్నాయి. ఎవడైతే హిందూ దేవుళ్ళని రాళ్ళు రప్పలు సైతాన్లు అంటారో వాళ్ళని గుడ్డలు ఊడదీసి కొట్టే రోజులు ముందర ఉన్నాయన్నా.
అందరం గెలుకో, అందరం కొట్టుకుందాం, అందరం కలుపుకుందాం, ఇబ్బంది ఏం లేదు, సరేనా?
నువ్వెందుకు కంగారు పడతావు ఎందుకు?
పెట్టు పెట్టు మొత్తం పెట్టు, వాళ్ళని కూడా గెలుకు, సాయి సాయిబులను కూడా గెలుకు, సాయిబులను గెలుకు అన్నా, సాయిబులను కూడా గెలుకు, వాళ్ళని కూడా గెలుకు, మొత్తం అంతా అన్ని మతాలను గెలుకు, మొత్తం కలిసి కొట్టుకుందాం, దెబ్బతో అయిపోద్ది ఏదైనా ఉంటే.
గుద్దబాలు కొడతారు. ఎవడైనా హిందూ ధర్మం జోలికి వస్తే గుద్దబాలు కొడతారన్న, ఖాయం ఇది. మరి నువ్వేం చేస్తావు అన్నా? నువ్వేం చేస్తావు నువ్వు?
ఎవరు నువ్వు చెప్పేవాడిని సక్రంగా నేను చెప్పటానికి నీకు గుంటూరు నుంచి గుంటూరు నుంచి విజయవాడ దాకా చదివేవాని అంటున్నావు కాదు, గుంటూరు నుంచి విజయవాడ దాకా చదివేవా?
కాదన్నా నువ్వేం చేస్తావు చెప్పు. నేనైతే గుద్దబాలు, నా హిందూ ధర్మం జోలికి వస్తే నేను గుద్దబాలు దెంగుతాను. వాడు ఎవడైనా సరే, ఆ రాజకీయ నాయకుడైనా ఎవడైనా సరే గుద్దబాలు దెంగి పంపిస్తాను. నువ్వేం చేస్తావు మరి?
సేమ్ నేను కూడా అదే నువ్వు చెప్పింది.
హిందూ ధర్మం జోలికి వస్తే అదే చేస్తావా?
ఆహా, నువ్వు చెప్పిందంటే సేమ్. ఇప్పుడు ఎవడు పని వాడు చూసుకోండి అన్న, ఎవరి పని మనకెందుకు?
ఏంటి సేము? ఇప్పుడు నాది క్లారిటీ ఉంది, నీ మాట క్లారిటీ లేదు. నా హిందూ ధర్మం జోలికి వస్తే ఎవరికైనా తొక్కదీసి ఎండగడతా. నా స్టేట్మెంట్ నువ్వు చెప్పు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? నీ ధ నీ ధర్మం ఏది?
ఇప్పుడు మాట్లాడేదానికి నా ధర్మం కదన్నా, అందరూ ఒకటే, అందరూ ఒకటే.
అందరూ ఒకటేనా?
ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు బతికిస్తాడు, ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు ఉంటాడు.
మరి అయితే ఒక పని చేస్తా, ఒక ఒక మాట అన్నా,
అబ్బా నువ్వు నేను నచ్చినట్టు ఉండమంటే ఉంటావా?
ఉంటారు కరెక్టే అబ్బా. మరి సైతాలు రాళ్ళు రప్పలు వీళ్ళు సైతాలు పూజిస్తున్నారనే మాట అంటే నువ్వు ఒప్పుకుంటావా?
నేను చెప్పినోడు నేను చెప్పే మాట నువ్వు వింటావా?
అయ్యో ఇనన్నా అన్న అన్న నువ్వు నా మాట వినట్లేదు, నీ పాటికి నువ్వు.
నువ్వు చెప్పే నేను నేను వింటానా? నాకేం సంబంధమా? నీ చెప్పే మాట నేను వింటానా?
హిందూ దేవుళ్ళు సైతాన్లు రాళ్ళు రప్పలు వీళ్ళు స్వర్గానికి వెళ్ళరు నరకానికి వెళ్తారు అనే మాట నువ్వు ఒప్పుకుంటావా అంటున్నాను.
వాళ్ళు చెప్పుకుంటే నీకెందుకు?
నేనేం అడగలా.
వాళ్ళు చెప్పుకుంటే నీకెందుకు అన్నా? నీకేమైంది? నువ్వు నువ్వు చెప్పుకో, ఎవడిష్టం వాడిది, ఎవడిష్టం వాడిది.
కాదన్న, నీ గుద్ద దెంగుతుంటే ఎవడైనా నీ గుద్ద దెంగుతుంటే ఎవడైనా నాకెందుకు నేను ఊరుకుంటావన్నా?
ఎవరిది
నీ గుద్ద ఎవడైనా దెంగుతుంటే నువ్వు ఊరుకుంటావా అన్నా? హిందూ దేవుళ్ళు రాళ్ళు రప్పలు అంటే మేము ఊరుకోవాలన్నా?
అంటే ఇప్పుడు నీ గొద్దంగా పాస్టర్ వచ్చి,
ఏనా?
అదే నీ పాస్టర్ ఇప్పుడు వచ్చి నీ గొద్దంగడా అంటున్నా.
అదే క్రిస్టియన్స్ అందరూ హిందువులు దెంగటానికి చూశారన్నా, నీకు అర్థమైందా? అందుకే మేము తిరిగి గుద్ద నోట్లో పెట్టి ముందు వెనక అందరినీ దెంగుతున్నాం అన్నా. వాడు ఒక దెంగుడే చేతావు, మాకు అన్ని యాంగిల్స్లో దెంగటం చేతావు హిందువులకి.
ఆహా,
ఏనా?
అదేలే, మొత్తానికి గెలుకన్నా నీకెందుకు?
చూపిస్తావన్నా, ముందు ముందు చూపిస్తా. మేరీ లంజా ఏసు లంజా కొడుకు అన్నా, ఇను మేరీ లంజా ఏసు లంజా కొడుకు అని కూడా నిరూపించేశానన్నా.
నీకు చూడు, మొత్తాన్ని గెలుకు, నీకెందుకు కొట్టుకుందాం, మొత్తం అందరం కలిసి కొట్టుకుందాం అండి.
అన్నా
అర్థమవుతుందా? ఎవడు కలిసి బతకూడదు. నీ ఒంట్లో భార్యది నెత్తురే, వాళ్ళ ఒంట్లో భార్యది నెత్తురే. నువ్వు మనిషివే, వాడు మనిషి, వాడు మగవాడు, నువ్వు మగవాడివే.
అది యెహోవా అన్నా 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 ఒక మాట కాదన్నా, ఒకడి భార్యను ఒకటి దగ్గర పడుకోబెట్టింది యెహోవా దేవుడు కదన్నా.
అర్థమవుతుందా? నువ్వు ప్రతిదానికి
ఒకళ్ళ భార్యను తీసుకెళ్ళి ఇంకోళ్ళ దగ్గర పడుకోబెట్టింది యెహోవా దేవుడు కదా.
ఎవరికి నీకు ఇస్తున్నారా ఏంది ఇప్పుడు అవార్డు ఏమన్నా? నీకు ఎవడన్నా ఇస్తున్నాడా?
ఏంటన్నా నేను అదే అనుకుంటున్నా, నాకు యెహోవా నమ్ముతున్నా, ఎవడి భార్యలు నా దగ్గర పడుకోబెడుతున్నా ఎదురు చూస్తున్నా నేను.
ఎవడు ఇష్టం వచ్చినట్టు బతకని, నీకెందుకు అంత బాధ? నువ్వు నమ్మమాక, ఎవడు నమ్మన్నాడు? నువ్వు నమ్మమాక, నువ్వు ఎందుకు నమ్ముతున్నా?
ఎందుకు ఎందుకన్నా నా ఇంటికి వచ్చి సువార్త ఎందుకు చెప్పారన్నా?
ఎవరిని నమ్మమాక నువ్వు, నీ నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు బతుకబ్బా.
మరి నా ఇంటికి వచ్చి సువార్త ఎందుకు చెప్పారు? యేసు నీ కోసం మొత్తం గార్చాడని చెరుకు మిషన్లు వేసి మొత్తం చెరుకు మిషన్లు వేసి మొత్తం గార్చాడు ఆయన ఎందుకు చెప్తున్నారు నా దగ్గరకు వచ్చి?
సరే స్వామి, నీ దగ్గరకు వచ్చి చూస్తున్నారా?
అందుకే కదా నేను ప్రశ్నిస్తుంది.
ఆహా,
మేరీ అనేది మొగుడుతో కడుపు చేయించుకోకుండా ఎవడో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుని మొగుడు పక్కనే పెట్టుకున్నది పతివ్రత ఎట్లయితే అడిగేదన్న తప్పే ఉందన్నా?
ఇప్పుడు ఇప్పుడు నీకు నువ్వేమైనా పని చేస్తుంటావా చేయవా?
ఏంటన్నా?
నువ్వు ఏదైనా పని చేస్తావా? మామూలుగా ఏదైనా జాబ్ చేస్తావా?
చేస్తానన్నా, మేరీ ఆతులు కొరుకుతుంటానన్నా.
మేరీ ఉంది కదా, యేసుగాడి తల్లి మేరీ, దాని ఆతులు కొరుకుతుంటా. ఏమన్నా అభ్యంతరం అన్నా నీకు?
అంటే నీ పని బాట ఏమీ లేదు ప్రస్తుతానికి.
ఇదేనన్నా నా పని, మేరీ ఆతులు కొరకటమే నా పని అని చెప్పా. మళ్ళీ అదే నాకు పని అన్నా.
ఇప్పుడు నువ్వు చేయటం అదే అనమాట. ఓకే నువ్వు సరే చూడు, నువ్వు కూడా బాగా మొత్తాన్ని రెచ్చగొట్టు, don't worry అన్నా, మొత్తాన్ని రెచ్చగొట్టు.
అదే పని, రేదలు పట్టుకొని రెడీ అన్నా. ఇనో షేవింగ్ క్రీమ్ రేదలు పట్టుకొని నుంచుంటా, దానికి ఎప్పుడు మొలిస్తే అప్పుడు కొరుగుతుంటా. నేను అదే చేస్తున్నాను కదన్నా, మీరు రెచ్చగొట్టారు కాబట్టి మేము ఇంకా డబ్బులు రెచ్చగొడతాం.
సాయిబుని కూడా గెలుకు, సాయిబుని కూడా గెలుకు, చూడు సాయిబుని గెలుకు, వాళ్ళని వీళ్ళని మొత్తాన్ని గెలుకు, హిందువులను గెలుకు, క్రైస్తవులను గెలుకు, మొత్తాన్ని గెలుకు.
అన్న నువ్వేం బీకుతావు అన్న చెప్పు, నువ్వేం బీకుతున్నావు చెప్పు అన్న. అన్న నువ్వేం బీకుతున్నావు నువ్వు
ఎవరు? నేను నా పాటికి నేను పని చేసుకున్నా మగోళ్ళలాగా.
చేసుకో మరి, నాకెందుకు ఫోన్ చేసినావు అన్న?
ఎవడో పోయి బేకన్నా పేకలా నేనేమి ఎవరిదో పోయి బేకతా నేను నేను మగోళ్ళ పని చేసుకుని బతుకుతున్నా నేను.
నీ గుద్ద నొప్పి ఏమైనా వచ్చి నాకు, నీ గుద్ద నొప్పి వచ్చి నాకేమైనా ఫోన్ చేసినావా అన్న? కాదన్నా, నీ గుద్ద నొప్పి వచ్చిందా ఏమన్నా నాకెందుకు ఫోన్ చేసినావు?
కాదు నువ్వే కామెంట్ పెట్టింది నాకు ఏదైనా ఫోన్ చేయండి, నాకు ఏదైనా ఫోన్ చేయండి.
నేను నా ఇష్టం వచ్చింది పెడతానన్నా, గుద్ద మూసుకొని ఉండాలన్నా. ఎందుకంటే లంజ కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్తున్నారు కదన్నా, గుద్ద మూసుకొని ఉండాలి. అడుక్కు దెంగుతున్నారు హిందువుల దగ్గరికి వచ్చి, అయ్యా నా మతంలోకి రా, నా మతంలోకి రా.
ఇప్పుడు నువ్వు కామెంట్ పెడితే పెడితేను నేను అదే పెట్టా చూసావా,
మా దగ్గరకు అడుక్కునేవాళ్ళు, మీరు క్రైస్తవులంతా అడుక్కునేవాళ్ళు. వాళ్ళు అడుక్కు దెంగుతున్నారు హిందువుల కొంపలకు వచ్చి సువార్తలు చెప్పి అడుక్కు దెంగుతున్నారు.
నేను అదే పెట్టి చూసావా కామెంట్ అంటున్నా.
మా మతంలోకి రా, మా యేసుగాడు అన్ని పీకుతాడు అన్ని ఇస్తాడని చెప్పి అడుక్కు దెంగుతున్నారు. మీరు క్రైస్తవులందరూ అడుక్కు దెంగేవాళ్ళు కాబట్టి అలా నేను చీ కొడతాను, చీ కొట్టినా చీ కొట్టించుకోవాలి మీరు అడుక్కునేవాళ్ళు. కరెక్టే కదన్నా నేను చెప్పి. ముష్టోడు వస్తాడన్నా మన గారే పోరా అంటాం.
వాళ్ళని కూడా ఎందుకన్నా ఇప్పుడు ముస్లిమ్స్ కూడా ఎందుకు వదిలిపెట్టాలి నువ్వు?
ఎవరు నేను ఎక్కడ వదిలిపెట్టాను? నా ఛానల్ చూసినవా మొత్తం?
ముస్లిమ్స్ కూడా వదిలిపెట్టమాక, అందరిని కొట్టు, అందరూ లాక్కొచ్చి అందరు కలిసి ఒక మామూలు కొట్టుకుందాం,
ఒరే నా ఛానల్ చూ అన్నా అన్నా నా ఛానల్లో ముస్లిమ్స్ కూడా తప్పని నేను చెప్పానన్నా, చూసుకో నువ్వు.
మొత్తాన్ని కొట్టేసేయి.
నువ్వు ఒకే పోస్ట్ చూసావు, అన్ని పోస్టులు చూడు.
చెబుతుందండి, వాళ్ళని కూడా రెచ్చగొట్టు, వీళ్ళని రెచ్చగొట్టు, మొత్తం అందరు మంచోళ్ళు
ఆడే అన్న ముస్లిం మతం ఎప్పుడు వచ్చిందన్నా? యేసుగాడు పుట్టిన ఆరు వందల సంవత్సరాల తర్వాత ముస్లిం వాడు వచ్చిండన్నా.
కాదు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదు, మనము మంచోళ్ళం, మనం ఒక్కళ్ళమే మంచోళ్ళు అంతేగా.
అవునన్నా, హిందూ ధర్మం మాత్రమే గొప్పదన్నా. అవును, హిందూ ధర్మమే గొప్పదన్న. ఇప్పుడు భారతీయులందరూ ఉన్నారు కదా, ఇప్పుడు ప్రతి భార్య కూడా పతివ్రత అని చెప్పుకుంటున్నారన్న.
గొప్పతనం ఓకే కదా.
అది ముస్లిం మతం క్రిస్టియన్ మతం చెప్పలేదు కాబట్టి హిందూ ధర్మం చెప్పిందన్న. ఇప్పుడు నువ్వు ఉన్నవన్నా నీ ఇంట్లో వాళ్ళంతా పతివ్రతలు నువ్వు ఎట్ట చెప్పుకుంటావు? హిందూ ధర్మానికి సంబంధించిన ఓడది. చక్కగా చీరలు కట్టుకున్నారు, జాకెట్లు వేసుకున్నారు. అమెరికా ఇల్లు మొత్తం బట్టలు ఇప్పుకొని తిరుగుతుంటారు కడ్రాయర్లు వేసుకొని. ఎందుకని? కల్చర్ అక్కడ నేర్పించలేదు, మన హిందూ ధర్మం మనకు నేర్పించింది. నీ బతుకు కూడా హిందూ ధర్మం ప్రకారం నీ భార్య బిడ్డలు బతుకుతున్నారన్నా.
ఇప్పుడు ఒకటన్నా, ఇప్పుడు నలుగురిని నువ్వు రెచ్చగొట్టే మాటలు అనేది మనకి ఎందుకన్నా ఒకటి.
ఏనా నేను చెప్పిన దాంట్లో తప్పేమనుందా? నువ్వు పొద్దున్న లెగిస్తే హిందూ ధర్మం ప్రకారం బతుకుతున్నావు అన్నా.
ఇప్పుడు
నీ ఆడబిడ్డ ఉందంటే నువ్వు చెప్పినట్టే పెళ్లి చేసుకుంటుంది, పోయి బాయ్ ఫ్రెండ్స్తో పోయి తిరగట్లేదుగా. అది ఎక్కడిది ఆ కల్చర్? ఎక్కడిది? ఇండియాలో హిందూ ధర్మం నేర్పించింది నీకు ఆ కల్చర్. నీ కూతురికి, నీ కొడుక్కి, నీకు, నీ భార్యకి నేర్పించింది. బైబిల్ ఏం నేర్పించింది చెప్పన్నా? అమెరికాలో ఒకటి పెళ్ళం పది మందితో తిరుగుతూ ఉంటుంది, ఈడు పది మంది మగ ఆడవాళ్ళతో తిరుగుతూ ఉంటాడన్నా. మరి మన ఇండియాలో ఎందుకు తిరగరన్నా? మన హిందూ కల్చర్ అన్నా, మన ధర్మం నేర్పించింది అది. నీ రక్తంలో నర నరాల్లో పాతుకుపోయింది హిందూ ధర్మం అనే మాట.
అయిపోయిందా?
ఏనా నేను చెప్పింది అబద్ధం అయితే నువ్వు ఖండించన్నా, నేను ఒప్పుకుంటాను.
అయిపోయిందా? అయితే అయిపోయిందా అంటున్నా.
అయిపోయిందన్నా. నిజం ఎప్పుడు గట్టిగా నిజం అన్నా, నిజాలు మాట్లాడేటప్పుడు బాణాల్లో దిగుతుంటాయి చూసావన్నా, అప్పుడు అడిగి నోటి మాట రాదన్నా, అది గుర్తుపెట్టుకో.
నేను చెప్పే మాట చెప్పే మాట కూడా నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడకపోతే మళ్ళీ
నిజాలు నిజాలు బాణాల్లాగా దిగుతుంటాయి చూసావా గుండెల్లోకి, అప్పుడు నోట్లోంచి మాట రాదు, పడిపోద్ది మాట మనిషికి. అదే జరిగింది నీ విషయంలో. ఆ చెప్పన్నా ఎంత
ఇప్పుడు నువ్వు చెప్పేది మొత్తం నేను విన్నా కదా, నేను మాట్లాడాను నడి మధ్యలో.
నేను చెప్పేది అబద్ధం అయితే నువ్వు ఖండిస్తావు అన్నా, అబద్ధం కాదు కాబట్టి నువ్వు అన్నీ మూసుకొని విన్నావు.
నేను చెప్పే మాట అన్నప్పుడు నువ్వు మాట్లాడకూడదు. నువ్వు చెప్పేటప్పుడు నేను విన్నా కదా.
అన్న నేను మాట్లాడిందంటే తప్పుంటే చెప్పన్నా, లేదన్నా హిందూ ధర్మం ఏం నేర్పించలేదు, మా ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా బైబిల్ ప్రకారం భద్రన ఒక స్టేట్మెంట్.
హలో
హలో మోసే గారా మాట్లాడేది?
హలో హలో
మోసేనా మాట్లాడేది? హలో,
ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు?
నా పేరు రాజు అండి.
ఓకే,
మీరు మోసే కదా?
చెప్పండి. అవును అవునండి. గోపి గారా?
అవునండి అవునండి.
చెప్పండి సార్.
మీరు క్రిస్టియనా హిందువా అండి?
నేను ఏం చెప్పని చెప్పండి. నేను సనాతన ధర్మం కోసం తెలుసుకోవడానికి వచ్చానండి మీ గ్రూప్లోకి. దాన్ని తెలుసుకోవాలి, నేర్చుకోవాలి.
కరెక్టే సార్, మోషే అని అప్పుడు అందుకే అడిగాను సార్, తప్పేం లేదు. ఇప్పుడు మీరు మోషే అన్నారు, సనాతన ధర్మం గురించి మీ క్రిస్టియన్ అని నేను అనుకున్నాను. దానికి మీరు ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి, తర్వాత మాట్లాడదాం మనం.
సార్ నేను గల్ఫ్లో ఉన్నాను సార్. మీకు బోల్డ్ పడిపోద్ది అక్కడ డబ్బు,
ఎవరికి?
మీకు డబ్బులు బోల్డ్ పోతాయి. నేను గల్ఫ్లో ఉండి మాట్లాడుతున్నా మీతో, గల్ఫ్లో జాబ్ చేస్తున్నా.
పర్లేదు పర్లేదండి, పర్లేదు, ఏం కాదు, పర్లేదు ఏం కాదు, నేను నేను బరాయిస్తాను.
ఓకే
మీరు క్రిస్టియనా హిందువా అండి?
ఓకే అండి. నేను కరెక్ట్గా చెప్తే ఈ క్రిస్టియనే సార్. బట్ ఫ్రెండ్స్తో పాటు గుడికి వెళ్ళినప్పుడు అక్కడ దండాలు పెట్టడం, గుడి చుట్టూ తిరగడం అక్కడ చేస్తాను నేను ఫ్రెండ్స్తో పాటు వెళ్ళినప్పుడు అంతే.
కాదు సార్, మీరు ఎవరు నమ్ముతారు? ఏసైనా ఎవరు నమ్ముతారు మీరు? తప్పేం లేదు.
యేసు ప్రభు యేసు ప్రభు నమ్ముతాను సార్. బట్ సనాతన ధర్మాన్ని గౌరవిస్తాను సార్. అది విషయం తెలుసుకోవాలని నాకు ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో వచ్చాను నేను.
ఓకే.
అట్లాగే మొన్న ఏదో మెసేజ్ పెట్టినప్పుడు నేను విన్నాను, ఆవిడెవరో ఒక మెసేజ్ పెట్టారు, పద్దాకనేమో సెక్యులర్ వాళ్ళని తిడుతున్నారు. అందుకనే ఏం నేను ఏదో కామెంట్ పెడదామంటే ఎటాక్లు ఏం జరుగుతాయని నేను ఏం పెట్టుకుని సైలెంట్గా వింటున్నాను సార్ అన్ని. అది
అంటే మాకు నచ్చలేదు సార్, మీరు క్రిస్టియన్ అండి, సనాతన ధర్మం గ్రూప్లో ఉంటాం, మాకు నచ్చలేదు సార్, అందుకని కాల్ చేశాను నేను.
అయితే తీసేయండి, తీసేయండి సార్. నేనేంటంటే నాకు చిన్నప్పటి నుంచి చర్చికెళ్ళటంలోని సనాతన ధర్మం గురించి తెలియలేదండి, నాకు తెలియదు. ఫ్రెండ్స్తో కలిసి మా ఫ్రెండ్స్తో కలిసి సినిమా.
అంటే దాంట్లో ధర్మం గురించి సార్ సార్ మీరు ధర్మం గురించి మాట్లాడేదానికంటే కూడా.
దాంట్లో మీరు దాన్ని అదేం తెలుసుకుంటారు?
సార్ నిన్న హైమావతి సిస్టర్ గారితో కూడా నేను అదే చెప్పాను, మేడం అదే నన్ను అన్నయ్యని మీరు సంబోధించారు, నాకు చాలా సంతోషమైంది. కానీ నేను సనాతన ధర్మం గురించి నేర్చుకున్నాను అడుగు పెట్టాను, కానీ బూతులు మాట్లాడుతున్నారు, అది నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది అని సిస్టర్ గారికి నేను మెసేజ్ పెట్టానండి.
అంటే బైబిల్లోనే ఉన్నాయి కదా సార్, బైబిల్లో ఉన్నాయి, మేము మాట్లాడాం తప్ప మా సొంతగా మేము ఒక్కడు కూడా క్రియేట్ చేయలేదండి.
సరే అండి, అంటే నేను చెప్పేది ఏంటంటే సార్, ప్రతి ధర్మాన్ని డీప్గా చదివినప్పుడే మనకు బాగా క్లియర్గా క్లారిటీ ఉంటుంది సార్. మనం ఏంటంటే ఏదో కొంచెం చదివేసి మనం మాట్లాడటం తప్పు కాదు. అందుకే నేను ఎప్పుడు కూడా ఎవరిని కామెంట్ చేయను, కామెంట్ చేయను.
అంటే డీప్గా అంటే ఎలాగండి సార్?
ఇప్పుడు నాకు యాభై ఎనిమిది సంవత్సరాలు సార్, నాకు నాకు యాభై
అంటే ఎలా సార్ డీప్గా అంటే అండి?
నాకు యాభై ఎనిమిది సంవత్సరాలు సార్.
అయ్యయ్యో, నేను దాని వయసు గురించి కాదు సార్, అంటే డీప్గా అంటే ఎలా సార్, నాకు అది తెలియక అడుగుతున్నా.
నేను నాకు యాభై ఎనిమిది సంవత్సరాలు. చెప్పేది వినండి సార్. నేను అనేది ఏంటంటే సార్, ఇప్పుడు బైబిల్ కథ పుస్తకం కథల పుస్తకం చదివితే కథల పుస్తకం లానే ఉంటుంది, స్పిరిచువల్గా చదివితే స్పిరిచువల్గా అనిపిస్తుంది. అది సార్ నేను చెప్పేది, అంత తప్ప వేరే ఏం లేదు
అంటే ఇప్పుడు చదివే విధానం ఇప్పుడు మరి పాస్టర్లు అందరూ కరెక్ట్గా చదువుతున్నారంటారా మీరు? వాళ్ళు కూడా ఏమైనా తేడాగా ఉన్నారా?
సార్. నేను నాకు తెలిసినంత వరకు నేను ఒకటి చెప్తాను సార్, ఏంటంటే కొంతమంది మీరు ఇంటర్వ్యూ చేసినప్పుడు కొంతమంది ఫాస్ట్ ఆన్సర్ చేయలేకపోతున్నారు చాలామంది. ముందు ముందుగా ఏంటంటే సార్, ముందు దేవుడికి మీద భక్తి పెట్టి ప్రార్థన చేసుకుంటే చాలా వరకు డీప్ చదవటానికి ఒక, అంటే నేను అనేది ఏంటంటే మెడిటేషన్ సార్, మెడిటేషన్ అనేది అది మెడిటేషన్.
అంటే ప్రార్థన చేస్తే అన్నీ దొరుకుతాయి, ఇంకా మన కష్టపడి పని చేయటం ఎందుకు సార్?
అట్లా కాదు సార్, అట్లా కాదు, అదేంటంటే మెడిటేషన్ చేయాలండి
ఏంటి ఇప్పుడు దేవుడిని నమ్మినందున లాభం ఏంటంటారు మీరు చెప్పండి, మీ అభిప్రాయం. దేవుడిని నమ్మితే ఏంటి లాభం?
సార్. నేను ఒక మాట చెప్తాను సార్, మాట చెప్తాను, ఒకే ఒక్క క్వశ్చన్ నాదొక చిన్న చిన్న ఇది, ఎందుకంటే మీరు ఒకరే కాదు, మీరు పది మంది కూర్చుని ఇలా డిబేటింగ్లో పెట్టి మాట్లాడుతున్నారు నాకు తెలుసు, మీతో పాటు ఇంకెవరు ఇన్ని ఉండే ఉంటారు, కానీ ఒక మాట అడుగుతాను చెప్పండి సార్.
ఎవరు లేరండి, ఎవరు లేరు, అయ్యో ఎవరు లేరు సార్, నేను ఒక్కటి చెప్పండి.
చెప్పేది నేను చెప్పేది వినండి సార్, నేను అడిగితే చెప్పండి సార్. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ అంటరానితనం ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి సార్?
ఏ మనుషుల్లో నుంచి వచ్చింది, మనుషుల్లో నుంచి వచ్చింది, మనుషుల్లో నుంచి వచ్చింది సార్.
ఈ అంటరానితనం ఎక్కడి నుంచి వచ్చింది ఏమండి? మనుషుల నుంచి వచ్చింది. ఇప్పుడు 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 శూద్రులు చండాలులు, నేను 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 చదివిన వాటిలోని శూద్రులు చండాలులు,
శూద్రులు అంటే ఎవరండి? చండాలుడు శూద్రుడు ఒకటి కాదండి, గుర్తుపెట్టుకోండి.
అది అదే నేను చెప్తున్నాను సార్.
చండాలుడు అంటే కాటి కాప, ఉండండి సార్ మీకు తెలియకపోతే నేను చెప్తా.
శూద్రుడు
చండాలుడు అంటే కాటి కాపరి, సత్య హరిశ్చంద్రుడు కూడా కాటి కాపరిగా.
సార్, సార్ ఇంత పెద్ద డిస్కషన్ వద్దు సార్, సార్ నేను ఇంత పెద్ద డిస్కషన్ వద్దు, నేను అడిగిన దానికి చెప్పండి సార్.
ఆహా, అంటే మీకు తెలియన మీ నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్తే నేను వినాలి కదా ఇక్కడ.
అబద్ధ అబద్ధాలు కాదు సార్, నేను అనేది ఏంటంటే సార్,
మరి చండాలుడు అంటే మీ దృష్టిలో ఏంటి చెప్పండి ఒక నిమిషం. చండాలుడు అంటే మీ దృష్టిలో ఎవరు చెప్పండి
ఏమండి సార్, అంటరాని వాడిని చండాలుడిగా చూశారు మీరు, అంతే కదా?
అంటారా? నేను చూశానా?
మీరు కాదు, నేను చెప్పేది ఏంటంటే మనుధర్మం ఏం చెప్పింది, చండాలుడు ఒకడు, శూద్రుడు, చండాలుడు అంటే అంటరాని వాడు
మనుధర్మం కాదు సార్, అసలు మనుధర్మం ఎప్పుడో కొట్టివై, మనుధర్మం ఎప్పుడో తీసివేయబడింది, కొట్టివే ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ అది. ఇప్పుడు ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ నేను వేసుకుంటాను, నాకు రోగం తగ్గాలంటే ఎట్ట కుదురుద్ది?
సార్. సార్ ఇంత పెద్ద సార్ ఇంత పెద్ద డిస్కషన్ వద్దు కానీ నేను అడిగిన సమాధానం చెప్పండి.
డిస్కషన్ కాదండి, ఎప్పుడో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ తీసుకొచ్చి నేను ఇప్పుడు వేసుకుంటా దానికి సమాధానం చెప్పమంటే అట్ట? ఈ కంపెనీ వాడు ఎప్పుడో తయారు చేశాడు, ఎక్స్పైర్ అయిపోయింది, అది పడేశారు దాన్ని.
ఇప్పుడు సార్ కాదు, నన్ను మాట్లాడినామండి, నన్ను మాట్లాడినామండి సార్.
ఆ పడేసిన దాన్ని తీసుకొచ్చి ఈ ట్యాబ్లెట్ నువ్వు ఎందుకు తయారు చేసావు నేనేం చెప్తాను దానికి సమాధానం?
కాదు, నన్ను మాట్లాడినివ్వండి ముందు, నన్ను మాట్లాడినివ్వండి. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ అంటరానితనం ఎందుకు వచ్చింది, తర్వాత రాముడు మాట విన్నా రామాయణం వినండి సార్, రామాయణం విన్నా
మనుషుల్లో నుంచి వచ్చిందండి, మనుషుల నుంచి అంటరానితనం వచ్చింది కాదంటారా?
సార్, నేను చెప్పేది పూర్తిగా విని సమాధానం చెప్పండి.
అంటరానితనం మనుషుల ద్వారా వచ్చింది తప్పితే ఎక్కడైనా గ్రంథాల్లో వీడిని దూరంగా పెట్టండి ఎక్కడైనా ఉందా?
మీరు మీరు ఇంటర్వ్యూ చేసేటప్పుడు సార్ సార్ ఇవన్నీ కాదు, నేను అడిగిన సమాధానం చెప్పండి సార్. నేను చెప్పేది ఏంటంటే
మీకు మీకు అడిగిన దానికే చెప్తున్నా, మీరు తప్పు మాట్లాడి దాన్ని సవరిస్తున్నా, నేనేం చేయలేదే.
ఏమండి కాదు, మీరు ఎవడన్నా ఏదైనా మాట్లాడేటప్పుడు మీరు అరిసేసి వాడి నోరు నొక్కేయడం చేయొద్దండి.
నేను అరవలేదండి, నా వాయిస్ అంతే ఉంటుంది, నా వాయిస్ బేస్ ఎక్కువ మామూలు జనరల్గా, అది మీరు అట్లా అరిచారనుకుంటారు.
ఏమడిగినా కూడా సమాధానం చెప్పండి. లేదు సార్, ఇది అదే కాదండి, ఒకటి చెప్తానండి. సనాతన ధర్మం చెప్పి ఈ డిబేటింగ్లో బూతులు మాట్లాడడం అనేది తప్పు సార్, అది తప్పు.
సనాతన ధర్మమా ఇప్పుడు? సరే అసలు మీరు ఒకటే టాపిక్ నుంచి ఒక టాపిక్కి వెళ్ళిపోతున్నారు. అసలు మీరు ఏ టాపిక్ సనాతన ధర్మం అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఇప్పుడు మనుధర్మ శాస్త్రం అన్నారు, అది కొట్టేశారు, దానిపైన అయిపోయింది, అసలు ఎవడు వాడట్లేదు ఆ ట్యాబ్లెట్.
అది ఇక నేను నేను అడిగిన సమాధానం
ఇప్పుడు అట్లా వాడిపోయిన ట్యాబ్లెట్ తీసుకొచ్చి నాకు ఇది ఎట్లా పనిచేస్తుందో చెప్పాలంటే ఇప్పుడు ఎట్లా కుదురుద్ది అది?
ఏమండి మీరు అడిగే అడిగే చెప్ నేను అడిగేది సమాధానం చెప్పండి. రీసెంట్లీగా ఒక ఇన్సిడెంట్ జరిగింది తెలంగాణలో. ఒక అమ్మాయి, మాదిగ వాళ్ళ అమ్మాయి ఒక దేవాలయానికి వెళ్తే ఆవిడ అక్కడ ఆపేసి నువ్వు నువ్వు ఎవరు, నీ కులం ఏంటి
కాల్ చేయించండి సార్, ఆమె చేత నాకు కాల్ చేయించండి. మీరు అన్నది నిజమో నేను చెప్తాను. ఒక హిందువుని వచ్చేసి పది మంది క్రిస్టియన్లు రేప్ చేసి ఒక అమ్మాయిని చంపేశారని ఎక్కడ జరిగింది?
సార్.
ఆ అమ్మాయి చేత నాకు కాల్ చేయించండి, మనం మాట్లాడదాం.
సార్ మీరు ఇట్లాగా ఇట్లా మీరు
మీరు నోటికొచ్చినట్టు మనకు ఆధారాలతో మాట్లాడాలండి. నోటికొచ్చినట్టు మాట నేను పది మాట్లాడతాను, మీరు పది మాట్లాడతారు, ఆధారం కావాలి మనకి.
సార్
ఇప్పుడు ఒక నేను అడుగుతున్నా యేసు తండ్రి ఎవరయ్యా అని కొన్ని కొన్ని నేను నాలుగు సంవత్సరాల నుంచి యేసు తండ్రి ఎవరయ్యా అని కొన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నా.
నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పకుండా వేరే దిక్కు పరిగెడతారు ఎందుకు?
మేరీ బతికొండగా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంది, పతివ్రత ఎట్లా అయిద్దని నేను అడుగుతున్నా.
ఇప్పుడు నేను ఒక మాట అడిగాను సార్, నేను ఒక మాట అడిగాను, అదే నేను చెప్తున్నది ఒక నేను ఒక మాట అడిగాను, అది మేరీ మాత దగ్గరికి ఎక్కడెక్కడ తిరిగి తీసుకెళ్ళవద్దు సార్.
ఒక్కడన్నా సమాధానం చెప్పాడండి?
నేను అడిగేది ఏంటంటే నేను ఒక
ఇప్పుడు మీరైతే మీరు మాట్లాడచ్చా సనాతన ధర్మం గురించి, ఇంకో దాని గురించి మీరు మాట్లాడచ్చా? అంటరానితనం అసలు హిందూ నాకేమైనా సంబంధం ఉంది అంటరానితనం గురించి?
సార్ ఒక మాట చెప్తానండి సార్, క్రైస్తవ్యం ఎందుకు వచ్చింది ఇండియాలోకి?
అంటరానితనం గురించి నన్ను ఎందుకు అడుగుతున్నావు? నేనేమన్నా పెట్టాను అంటరానితనం? నేనేమన్నా పెడితే నువ్వు నన్ను అడగాల.
మీరు ఇష్టం వచ్చి అరిచి మాట్లాడటం వల్ల సార్ అబద్ధాలు నిజాలు, నిజాలు అబద్ధాలు
ఆ మనిషికి అట్లాగా అంటరానితనం గురించి నాకెందుకు మాట్లాడుతున్నావు అయ్యా నువ్వు? అంటరానితనం నేనేమైనా సృష్టించానా, నేనేమైనా పెట్టాను నన్ను అడుగుతున్నారు మీరు?
హలో
అసలు అంటరానితనానికి నాకు సంబంధం ఏంటి?
ఏమండి ఏమండి ఒక మాట చెప్తాను, మీరు ఇలాగ గట్టిగా అరిచేయకండి సార్.
గట్టిగా కాదండి అసలు.
అరిచేయటం వల్ల
ఇప్పుడు అంటరాంతనం గురించి నాకెందుకు చెప్తున్నారు మీరు? దానికి నేను బాధ్యుడినా?
జరిగింది చెప్తున్నాను, జరిగింది జరుగుతుంది చెప్తున్నాను.
ఏమన్నా నేను చేయమని చెప్పానా? నాకు సంబంధం లేని టాపిక్ తీసుకొచ్చి మీరు మాట్లాడుతున్నారు.
ఒకటి చెప్తానండి సార్,
నేను గ్రంథం గురించి, బైబిల్ గురించి మాట్లాడుతున్నా, బైబిల్ సెక్స్ పుస్తకం అన్నా, మీరు అంటరాంతనం అంటున్నారు.
సంబంధం లేని కాదు
అసలు దానికి దీనికి ఎట్లా కంపారిజన్ అయ్యిద్ది అక్కడ చెప్పండి.
సార్. నేను అదే చెప్పాను, ఏదైనా కానీ మెడిటేషన్తో చదివితేనే అర్థమవుతుందండి అని చెప్పాను నేను, అంతే
అంటే ఇప్పుడు పాస్టర్లందరికీ మెడిటేషన్ వచ్చంటారా?
సార్. అది చెయ్యకే చాలా మంది ఫెయిల్ అవుతున్నారు. మీ మీ మీతో మాట్లాడేటప్పుడు ఇప్పుడు మాట చెప్తానండి సార్, నేను మాట చెప్తాను కాదు, అలా కాదు.
అంటే మీకు మెడిటేషన్ వచ్చా? మరి మీరు చదివారా మెడిటేషన్ ద్వారా? మీరు చదివారా సార్?
అడిగి మాట్లాడే ప్రతి వాడిని
అడిగిందని చెప్ మీరు చదివారా మెడిటేషన్ ద్వారా? మీరు చదివారా?
సార్ ఒక మాట చెప్తానండి, ఒక మాట చెప్తానండి.
అడిగిందని చెప్పండి సార్.
మీరు మేరీ మాత గురించి
మీరు చదివారా ముందర? వేరే వాళ్ళ సంగతి మీరు ఇప్పుడు ఏదైనా ప్రశ్న వేస్తే
నేను చెప్ కాదు, మీరు మరియమ్మ తల్లి గురించి చెడుగా మాట్లాడటం నాకు అసలు నచ్చలేదు
ఆమె తల్లి ఎట్లా అయితే చెప్పండి. ఇప్పుడు మీకు తల్లి ఎట్లా అయింది ఆమె చెప్పండి.
సార్. నేను చెప్పిన దాన్ని వింటారా? నేను చెప్పింది వింటారా?
కాదండి, ఆమె మీకు తల్లి ఎట్లా అయింది? ఇప్పుడు భర్త బతికొండంగా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుని ఏ యోసేపు అనుమానించాడు.
కాదు, నేను చెప్పింది వింటారా?
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఆయన రహస్యంగా బిడ్డలాలనుకుంటాడు.
నేను నేను దాని గురించి నేను చెప్తాను వినండి సార్.
అనుమానం వచ్చేసింది ఆమెకి, ఆయనకి. అప్పుడు మరి ఈ గాబ్రియేలు దూత వచ్చి, అయ్యా ఆయన భర్తలో గర్భం అయింది, నువ్వేం బాధపడకని అప్పుడు ఆయన పెట్టాడు.
నేను చెప్పింది వినండి, నేను చెప్పింది వినండి సార్.
ఆయన మోసం చేసిన ఫీలింగ్ ఆయనకు వచ్చింది కదా.
సరే
మరి అక్కడ ఆమె తల్లి ఎట్లయితే మోసం చేసింది?
సార్, ఏమండి ఏమండి ఒకటి చెప్తే వినండి. మీరు మీరు పెద్ద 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 అరిచేసి ఎదటోడిని మాట్లాడనీయకుండా చేయొద్దు సార్.
కాదండి, అరవలేను, నేను మామూలుగానే మాట్లాడుతున్నా.
నేను మళ్ళీ నేను మాట అది
వాయిస్ బేస్ ఎక్కువ అని చెప్పి మీరు అదే మాట అంటున్నారు మళ్ళీ.
బేస్ అని ఇలాగా చెప్పొద్దు సార్. నేను నేను చెప్తే వినండి, నేను చెప్తే వినండి. యేసు ప్రభు ఈ లోకంలోకి వస్తాడని చెప్పేసి ఆది కాండంలోనే ఉంది. ఏమనుంది? పాప పాప మనుషులు ఆజ్ఞ అతిక్రమం చేసి పాపలు.
వస్తే రానివ్వండి, దానికి వస్తే తప్పే ఉంది, దానికి వస్తే రానివ్వండి, మేము వద్దనలేదుగా. వస్తే ఏమైంది ఇప్పుడు?
మరి నేను చెప్పేవాడిని చెప్ప కాదు సార్, నేను చెప్పేవాడిని చెప్పనీయకుండా మీరు ఎప్పుడైతే
కాదండి, ఆయన వచ్చి నాకెందుకండి? ఆయన వచ్చి నాకేం చేస్తాడు చెప్పండి. ఇప్పుడు ఆయన వచ్చినందుకు నాకేమన్నా ఒరిగిందా చెప్పండి మీరు? ఇప్పుడు ఆయన వచ్చాడు, నాకేమన్నా ఒరిగిందా?
అట్లా కాదు సార్, మీరు మరి
ఆది కాండంలో చెబితే ఎందుకు, ఇంకో కాండంలో చెబితే నాకెందుకు?
సరే ఇప్పుడు నాకు నాకు సరే నాకు సరే సరే మీకు లాభం లేదు కానీ నాకు మీరు ఫోన్ చేసి ఏమన్నారు?
ఆయన వస్తే నాకేంటి లాభం?
నేను గ్రూప్లో ఉంటే ఇష్టం లేదన్నారు, తీసేయమన్నా అంతే. నేను అదే మాట్లాడా.
తీసేస్తాను. అసలు ఆ యేసు వస్తే నాకేం పని అండి?
దాని మీద మీరు ఇంకా
యేసు వస్తే ఎందుకు, రాకపోతే ఎందుకు? నేను రమ్మని చెప్పాను యేసుని, మా ఇంటికి వచ్చి, మా ఇంటికి రాయ్యా, మా ఊరికి రాయ్యా, మా దేశానికి రాయ్యా, నేను ఏమైనా అడిగానా?
ఇప్పుడు డిస్కషన్ సార్, డిస్కషన్
ఆయనే వస్తాన్నాడు, వచ్చాడు, సచ్చాడు, కొట్టించుకొని పోయాడు. యేసులాగానే కొన్ని వందల మందికి సిలువేశారు అక్కడ. యేసు ఒక్కడికే సిలువేలా. మరి ఆయన రక్తం కార్చినట్టు ఎట్లా అయింది?
మనం అసలు మీరు ఫోన్ సార్ మీరు ఫోన్ చేసి నన్ను అడిగింది ఏంటి, తర్వాత ఈ డిస్కషన్ ఏంటి చెప్పండి.
కాదండి, ఇప్పుడు యేసు ఒక్కడికే సిలువ వేశారు, ఇంకెవరికైనా సిలువ వేశారు అక్కడ? పదివేల యేసు చనిపోకముందు పదివేల మంది శిక్ష వేశారు.
నాకు ఫోన్ నాకు ఫోన్ చేసింది ఎందుకండి సార్?
యేసు చనిపోయింది యాభై వేల మంది శిక్ష వేశారు. ఆయన ఒక్కడే రక్తం కార్చినట్టు ఎట్లా అయింది? అరవై వేల మంది రక్తం కార్చినట్టు అయింది. మరి దానికి సమాధానం చెప్పండి. అంటరానితనం గురించి నన్ను అడిగారు, అసలు అంటరానితనం నాకు సంబంధం లేదు, మీరు అడిగారు నన్ను. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకి చెప్పండి. యేసు ఒక్కడే రక్తం కార్చాడు, అరవై వేల మంది రక్తం కార్చారు నేనంటున్నా.
అంటే ఇప్పుడు ఏమండి, మీరు నాకు ఫోన్ చేసింది ఒకటే, డిస్కషన్ పెట్టింది ఇంకొకటే.
నేను సనాతన ధర్మం నేర్చుకుందాం అనుకుంటున్నానండి అన్నా నేను. అందుకే వచ్చానంటే మీరు క్రిస్టియన్గా ఉంటున్నారు బైబిల్.
అవును, అసలు బైబుల్ తెలుసుకోండి ముందర. మీరు సనాతన ధర్మం తెలుసుకోవాల్సిన పని లేదు. బైబిల్లో ఉన్న బూతులు, బైబిల్లో మేరీ చేసిన వ్యభిచారం గురించి తెలుసుకోండి ఫస్ట్. అది తెలుసుకుంటే మీకు సనాతన ధర్మం తర్వాత అర్థమైంది. మీకు ఉన్న దాంట్లో అర్థం కాదు, కొత్తది తెలుసుకోవాలంటే ఎట్లా మీకు?
సరే మీరు సరే ఏమండి గోపి గారు, మీరు ఎన్ని మాట్లాడి మాట్లాడి ఇది మళ్ళీ వీడియోలు ఎలాగో ఆన్లైన్లో పెడతారు కాబట్టి మీ ఫ్రెండ్ మాట్లాడండి.
మాట్లాడతాం కాదండి. ఇప్పుడు నీ గ్రంథం గురించి నీకు తెలియకుండా పక్కడు గ్రంథం గురించి నీకేం తెలుస్తుంది?
ఇంకా నేను మాట్లాడినే మాట్లాడను
నేను రామాయణం చదివానండి, నాకు రామాయణం తెలుసు, అందుకనే బైబిల్ కూడా చదివా, రెండు కంపారిజన్ చేసి చూసుకున్నా.
సార్, మీరు మాట్లాడండి.